కొన్ని కొన్ని విషయాల్లో ఖచ్చితంగా Jagan ని మెచ్చుకొని తీరాలి. సంక్షేమ పథకాలు నవరత్నాల రూపంతో సంక్షేమం అనేదాన్ని అర్హుల ఇంటి లోపలికి తీసుకెళ్లారు, ఇంటి ముంగిట్లోకి తీసుకెళ్లారు. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఒక వాలంటీర్ అనే వ్యవస్థని ఏర్పాటు చేసి అర్హులైన వాళ్ళని నిర్ధారించి నేరుగా వాళ్ళకి పథకాలు అందే ఒక అద్భుతమైన వెసులుబాటు కల్పించారు జగన్మోహన్ రెడ్డి. అలాగే ఒక వైద్యం లేదంటే ఒక విద్య అక్షరాస్యత శాతాన్ని పెంచాలి అనే ఉద్దేశంతో నాడు నేడు లాంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా స్కూళ్ళను డెవలప్ చేసి ఆధునికీకరించి అభివృద్ధి చేసి, అలాగే అమ్మఒడి లాంటి పథకం ద్వారా వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులకి డబ్బులు ఇచ్చి ఇవన్నీ కూడా ఎందుకు చేశారు అంటే ఆ కుటుంబంలో విద్యావంతుల్ని తయారు చేయాలి, ఆ కుటుంబంలో మేధావుల్ని పైకి తీసుకురావాలి అనే ఉద్దేశంతో. అంటే మొక్క వేసిన వెంటనే కాయలు కాయదు, మొక్క నాటిన వెంటనే పూలు పూయదు, దాని ఫలాలు రావడానికి కొంచెం టైం పడుతుంది. ఆ ఫలాలు ఇప్పుడు వస్తున్నాయి అనేది విద్యార్థుల విషయంలో కూడా. ఇప్పుడు అంటే అమ్మఒడి రూపంలో గత ఐదేళ్లుగా రెండు వేల పంతొమ్మిది నుంచి పది ఇరవై నుంచి ప్రోత్సహిస్తూ వాళ్ళకి చదువుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇప్పటి వరకు తీసుకొచ్చి గత నాలుగైదేళ్లుగా ఈరోజు ఇంటర్లోకి వచ్చిన వాళ్ళు అద్భుతమైన మార్కులు సంపాదించి గతం కంటే ఇప్పుడు పర్సెంట్ దాదాపు నలభై తొమ్మిది శాతం పెరిగింది. అంటే గతం కంటే నలభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది గతంతో పోలిస్తే ఉత్తీర్ణులు అయ్యారు అంటే, పాస్ అయ్యారు అంటే ఖచ్చితంగా ఆ క్రెడిట్ ఎవరికి దక్కుద్ది? ఇప్పుడే ఇప్పుడే అవ్వచ్చు, రెండు వేల ఇరవై నాలుగుకి ఇప్పటికి కంపేర్ చేయొచ్చు ఇరవై ఐదుకి. కానీ అంతకుముందు వాళ్ళు ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి టెన్త్ నుంచి వాళ్ళకి నైన్త్ నుంచి ప్రోత్సహించింది ఎవరు? ఎయిత్ నుంచి. లేదంటే చాలామంది టెన్త్లోనే ఆగిపోతారు కదా. వాళ్ళు ఇక్కడి వరకు తీసుకొచ్చింది ఎవరు? ఎవరి పథకాలు తీసుకొచ్చినాయి? ఇప్పుడంటే ఈ సంవత్సరం ఇంకా తల్లికి వందనం ఇవ్వలేదు, తల్లికి వందనం అందలేదు, ఇంకా రేపు నుంచి స్టార్ట్ అవుద్ది అన్నారు. సో అంటే ఇప్పుడు ఫీజులు కట్టడానికి ఇబ్బంది పడ్డారు ఈ సంవత్సరం, కానీ Jagan ఉన్నంత వరకు ఇబ్బందులు పడలేదు. వాళ్ళు ఇప్పుడు వచ్చారు. ఇప్పుడు డిగ్రీ కోర్సులకు డిమాండ్ పెరిగిందట. అంటే ఇంటర్ పాస్ అయిన వాళ్ళు చాలామంది ఇప్పుడు డిగ్రీ వైపుకి వెళ్తున్నారు. డిగ్రీ కోర్సుల్లో కూడా అడ్మిషన్స్ పెరుగుతున్నాయట. ఎందుకు అంటే దీనికి కారణం ప్రభుత్వ కాలేజీల్లో కూడా ఆ తరహా వెసులుబాట్లు రావడం, కల్పించడం. ఇప్పుడు ప్రధానంగా చాలామంది గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు, గవర్నమెంట్ కాలేజీలో ఇంటర్ చదివిన వాళ్ళు ఎక్కువ ఏ గ్రూపులు తీసుకుంటారు? సిఈసి, హెచ్ఈసి, ఎంఈసి ఇలాంటి గ్రూపులు తీసుకుంటారు. వీళ్ళందరూ ఇప్పుడు డిగ్రీలోనే చేరతారు. ఎంపీసీ తీసుకున్న వాళ్ళు ఓకే, వాళ్ళు బైపీ ఎంపీసీ బైపీసీ వాళ్ళు తీసుకున్న వాళ్ళు డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, వాళ్ళు అటు వెళ్తారు. కానీ ఈ సిఈసి, హెచ్ఈసి, ఎంఈసి ఈ గ్రూపులు తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా డిగ్రీలో చేరతారు. తాజాగా ఇంటర్ ఫలితాల్లో గ్రూపుల వారీగా ఉత్తీర్ణత పరిశీలిస్తే సెకండ్ ఇయర్లో ఎంపీసీలో నాలుగు శాతం, బైపీసీలో ఏడు శాతం ఉత్తీర్ణత పెరిగింది. సిఈసిలో ఏడు శాతం, హెచ్ఈసిలో ఆరు శాతం, ఎంఈసీలో ఎనిమిది శాతం చొప్పున ఉత్తీర్ణత పెరిగింది. అంటే ఇంజనీరింగ్ వైపు వెళ్ళే విద్యార్థుల్లో కొంతమంది ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతారు, అలాగే జాతీయ విద్యా సంస్థల్లోనూ సీట్లు పొందుతుంటారు. కానీ సాధారణంగా డిగ్రీ చేసేవారు రాష్ట్రంలోని కాలేజీల్లోనే చేరతారు. దీంతో గత ఏడాది నుంచి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లోనూ డిగ్రీ కోర్సులు ప్రారంభించడంతో డిగ్రీకి కూడా ఇప్పుడు డిమాండ్ పెరుగుతుంది. కానీ ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు, గ్రామీణ ప్రాంతాల్లోని డిగ్రీ కాలేజీల్లో మాత్రం అడ్మిషన్లు పడిపోతున్నాయి అనేది. కాకపోతే ఇప్పుడు వాళ్ళు కూడా అటు వెళ్తారు, ఇక్కడ ఇక్కడ లేనప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు కూడా అటు వెళ్తారు. డిగ్రీ కాలేజీల్లో కూడా స్టూడెంట్స్ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. ఒక రకంగా చదువు మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. తల్లిదండ్రులు కూడా ప్రోత్సహిస్తున్నారు, మా పిల్లలు ఇంకా ఉన్నత చదువులు చదువుకోవాలని ఆశిస్తున్నారు. ఇదంతా ఎవరు నాటిన చెట్టుకి ఇప్పుడు ఫలితాలు దక్కుతున్నాయంటే విద్య మీద జగన్మోహన్ రెడ్డి హయాంలో పెట్టిన ఫోకస్ అనేది చాలామంది రాజకీయ పరిశీలకులు చెప్తున్నమాట.